Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి చూద్దాం, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ మీరు ఎలాంటి రిలేషన్షిప్తోనే డీల్ అవుతూ ఉండొచ్చు. అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? ఈరోజు you versus them, ఓకేనా? మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అనేది మనం చూద్దాం, ఓకేనా? ఈ డెక్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Gratitude universe, King of Wands, the Magician, Seven of Cups, Ten of Wands, King of Pentacles, Ace of Wands and Queen of Swords, Three of Pentacles అన్నమాట. Okay, Ten of Cups, Page of Swords, the Tower, Three of Swords. Bottom of the deck ఏమొచ్చింది? The star అనమాట. ఓకే, అండ్ మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Seven of Cups, Six of Cups, the Moon, King of Cups, Knight of Wands, Three of Cups, Two of Pentacles, Ace of Wands, Queen of Cups, Five of Cups, Queen of Swords and Judgment అండి. Okay, bottom of the deck ఇక్కడ త్రీ ఆఫ్ స్వార్డ్స్ అనమాట. ఓకే, కర్మ అనేది ఎక్కడికి పోదండి, మనం ఏదైతే ఇస్తామో అదే మనకి తిరిగి వస్తుందన్నమాట. ఓకే, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే ఇక్కడ మీరు ఈ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తున్నారు, ఈ పర్సన్ మీద మీరు కోపం చూపిస్తున్నారు అనుకుంటున్నారండి. ఇది మీకు నచ్చి ఉండొచ్చు లేదా నచ్చి ఉండకపోయి ఉండొచ్చు నేను చెప్పింది మీకు. కానీ మీరు ఈ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారు అండ్ తనని చాలా కోప్పడుతూ ఉండడము అండ్ తనని చాలా హార్ట్ బ్రేక్ చేస్తూ ఉండడము అండ్ తనకి గౌరవం కూడా ఇవ్వలేదు మీరు. అండ్ ఈ పర్సన్ ఏదో మీ వైపు నుంచి కొంచెం మనీ బెనిఫిట్స్ లాంటిది మీ ఇద్దరి మధ్యలో రిలేషన్ ఉండి ఉంటుందన్నమాట. అది ఏదో ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేశారు కానీ మీరు ఈ పర్సన్ని దూరం పెట్టడం లాంటిది అనమాట. ఓకే, దాని వలన ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయింది మీ వైపుకి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తను ఏదైతే మీ దగ్గర ఆశించిందో తనకి దక్కలేదన్నమాట. ఓకేనా, దాని వలన తను ఈ రిలేషన్షిప్లో నాకు ఎలాంటి రెస్పెక్ట్ లేదు, నేను ఉంటే ఎంత పోతే ఎంత, ఈ పర్సన్కి అవసరం లేదు అని అనుకున్నారు. కానీ ఇక్కడ చూడండి, కానీ మీరు ఇక్కడ ఈ పర్సన్కి 100% మీరు ఎఫర్ట్స్ పెట్టారు. మీరు ఇక్కడ చూసారు 10 ఆఫ్ కప్స్ వచ్చిందనమాట. ఓకే, మీ వైపు నుంచి మీరు ఎంతైతే చేశారో అంత ఈ పర్సన్కి చేశారనమాట. ఓకేనా, ప్రేమ ఇచ్చారు, కేరింగ్ ఇచ్చారు. కానీ ఈ పర్సన్ ఎలా అంటే ప్రతిసారి నాకే కావాలి కానీ నేను మాత్రం ఎవరికి ఇవ్వరనమాట. ఓకే, అంటే ఈ పర్సన్ ఎప్పుడు ఆశించడం లాంటిదే అనమాట. కానీ తిరిగి ఇవ్వడం ఈ పర్సన్కి తెలియదు అనమాట. ఓకేనా, మీరు ఎప్పుడైతే ఇవ్వడం మానేస్తారో ఈ పర్సన్కి మీరు చాలా బ్యాడ్ పర్సన్ లాగా అండ్ చాలా డామినేట్ పర్సన్ లాగా మీరు కనిపిస్తారనమాట. ఓకేనా, తనకి ఎప్పుడైతే ఎప్పుడు ఇస్తూ ఉండడము, తను ఏం చేసినా రైట్ అండ్ తనని పొగుడుతూ ఉండడం లాంటిది అనమాట. అలా చేసిన రోజులు ఈ పర్సన్కి మీరు మంచివారు అయ్యారనమాట. ఓకే, సో ఈ పర్సన్ ఏంటంటే తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. తన ముందు ఆప్షన్స్ ఉండడం వలన ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయారు. తనకి వేరే ఆఫర్స్ వచ్చాయి, మ్యారేజ్ ప్రపోజల్ అని అండ్ కొంచెం రిచ్ పర్సన్ తన లైఫ్లో రావడం కానీ ఏదో జరిగిందనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారు. దాని వలన కూడా మీరు చాలామంది బాధపడుతున్నారనమాట. ఓకేనా, ఈ పర్సన్ అనుకుంటున్నారు మీరు తనని మీ గ్రిప్లో తీసుకోవాలి అని చూశారు, పర్సన్ మీద మీరు ఎప్పుడు కోపడుతూనే ఉన్నారు, తనని ప్రేమగా చూడలేదు మీరు అని పర్సన్ అనుకుంటున్నారనమాట మీ విషయంగా. ఓకే, ఇప్పుడు ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి మీరు మీ పర్సన్. ఓకేనా, అండ్ ఈ పర్సన్ తను మీ గురించి కూడా ఎవరితోనో డిస్కషన్ చేస్తున్నారండి, మీకు తెలియకుండా మీ వెనకాల ఏదో మాట్లాడుతున్నారు, లేదా మిమ్మల్ని తను అబ్జర్వ్ చేస్తూ ఉండడం అనమాట. ఈ పర్సన్ ఎక్కడ ఉన్నా సరే మేబీ మీరు ఎలా ఉన్నారు ఏంటిది అని తన ఇంట్యూషన్ అని తను చెప్తుంది అనమాట. ఓకే, అంత టాలెంటెడ్ పర్సన్ కూడా మీ లైఫ్లో ఉండి ఉంటారనమాట. అండ్ మనీ మైండెడ్ పర్సన్ కూడా అండి. ఓకేనా, ఈ పర్సన్తో ఉన్న రిలేషన్షిప్ని మీరు కాపాడుకోవడానికి 100% మీరు ఎఫర్ట్స్ పెట్టారండి. ఇద్దరికి ఇచ్చిన ఆర్గ్యుమెంట్స్ కూడా వచ్చింది థర్డ్ పర్సన్ విషయంలో అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా మంది ఇప్పుడు మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఈ పర్సన్ మీకు చాలా హార్ట్ బ్రేక్ చేసి థర్డ్ పర్సన్ని చూస్ చేసుకోవడం లాంటిది జరిగిందనమాట. ఓకే, తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఓకేనా, ఇక్కడ కప్స్ కంటే ప్రాక్టికల్గానే ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చారు, మీ వైపు నుంచి బెనిఫిట్స్ కోసం మాత్రమే ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా మందికి మీరు మనీ పర్పస్గా కూడా మీ పర్సన్కి హెల్ప్ చేసి కూడా ఉన్నారండి. ఓకేనా, మీరు ఎంత చేసినా ఈ పర్సన్కి మీ ప్రేమ అనేది తనకు అర్థం కాలేదు. ఇప్పుడు ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ పర్సన్ తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారా లేదా అది పక్కకు పెడితే మీకు చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది. ఇక్కడ థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, థర్డ్ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. థర్డ్ పర్సన్ ఈ పర్సన్ చాలా ప్రేమను పంచి ఉన్నారు. కానీ థర్డ్ పర్సన్ చూడండి, స్టార్టింగ్లో వారిద్దరి రిలేషన్ అనేది చాలా బాగుందండి. ఓకేనా? థర్డ్ పర్సన్ మీద చాలా ప్రేమ చూపిస్తూ ఉండడం, థర్డ్ పర్సన్కి మంచి గిఫ్టులు ఇస్తూ ఉండడము, తనకి మనీ పర్పస్గా హెల్ప్ చేస్తూ ఉండడము. అండ్ థర్డ్ పర్సన్ ఒక అందమైన పర్సన్, తను ఒక మహారాణి, ఒక మహారాజు, తనని చాలా బాగా చూసుకోవాలి, తనని కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి, అలసైపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఎవరికి అలసైపోయారు ఈ పర్సన్? థర్డ్ పర్సన్కి అలసైపోయారు అనమాట. చూడండి, ఇక్కడ మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా ఈ పర్సన్కి మీరు చీప్గా కనిపించారు. ఓకేనా? కానీ థర్డ్ పర్సన్ ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టదు. ఇక్కడ తను చాలా డామినేట్ పర్సన్ అండ్ చాలా ప్రాక్టికల్ పర్సన్. ఎప్పుడు ఈ పర్సన్ అక్కడ ఇస్తా ఉండడం కానీ థర్డ్ పర్సన్ వైపు నుంచి మీ పర్సన్కి ఏమీ రాదనమాట. లవ్, కేరింగ్, ఎమోషన్స్. ఓకేనా? ఈ పర్సన్ ఎప్పుడు ఇస్తా ఉండడం, ఇస్తా ఉండడం అలా చేసి పర్సన్ ఇంకా తన లైఫ్లో తను విసిగిపోయారండి. నా ప్రాణం ఇచ్చినా థర్డ్ పర్సన్ తీసుకునేలాగా ఉన్నారు, కానీ నా మీద మాత్రం ఈ పర్సన్కి ప్రేమ లేదు అని ఈ పర్సన్ తెలుసుకున్నారు. కాబట్టి ఇక్కడ తనకి చాలా హార్ట్ బ్రేక్ అయిందనమాట. ఆ రిలేషన్ నుంచి పర్సన్ మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. అక్కడ ఇంపార్టెన్స్ లేవు, కేరింగ్ లేదు. కొంతమందికి మనీ విషయంలో కూడా థర్డ్ పర్సన్కి హెల్ప్ చేయడం లాంటిది కూడా చేసి ఉండొచ్చు అనమాట. కానీ థర్డ్ పర్సన్కి ఇంత ఎఫర్ట్స్ పెడుతున్నా థర్డ్ పర్సన్ మీ పర్సన్ని అర్థం చేసుకోవడం లేదు. కాబట్టి థర్డ్ పర్సన్ వైపు నుంచి పర్సన్ డెఫినెట్లీ మూవ్ ఆన్ అవ్వాలి అనే ఆలోచనలో ఉన్నారండి. ఓకేనా? అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ లైఫ్లో తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు, చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. నేను ఇలాంటి తప్పు చేశాను, ఇలా చేశాను, ఈ పర్సన్ని ఇంత డామినేట్ పర్సన్ని నేను చూస్ చేసుకున్నాను. మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు, మీ పర్సన్ ఎవరితోనైనా డీల్ అవుతూ ఉండొచ్చు. మీ పర్సన్ని అసలు గెలవనియరు అనమాట. వాళ్ళు వారు చెప్పిందే నడుస్తుంది, వారు చెప్పినట్టుగానే అక్కడ అవుతుందన్నమాట. కాబట్టి మీ పర్సన్ అక్కడ చాలా బాధపడుతున్నారండి, అక్కడ హ్యాపీగా అయితే ఉండలేకపోతున్నారు పర్సన్. ఓకే, ఇది రీడింగ్ అండి. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మరి మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.